హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో నెల్లూరు జూడిపి గొర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అని నేను లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇలా మన ఛానల్ ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు వీడియో రెండు నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎంత బరువు వస్తుంది, ఎన్ని పొట్టేళ్ళు, మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబరు కరెక్ట్గా మీరు డీటెయిల్స్ నాకు నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి తీసుకొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి మీరు ఎవరైనా మనకి అమ్మకానికి మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు మనకి నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే మొత్తం టోటల్ వచ్చేసి పెద్ద గొర్రెలు ముప్పై ఏడు గొర్రెలు ఉన్నాయి. పిల్లలు వచ్చేసి మనకి ఇరవై కొదం పిల్లలు వస్తాయని చెప్పాడు. ఆ కనిపించే కొదం పిల్లలు పెద్ద పిల్లలు వచ్చేసి మనకి ఇరవై కొదం పిల్లలు ప్లస్ వచ్చేసి ఒక పది పిల్లలు సన్న పిల్లలు వస్తాయంట. మొత్తం టోటల్ పిల్లలు వచ్చి ముప్పై పిల్లలు ముప్పై ఏడు గొర్రెలు ఉన్నాయి. మిగతావి సూడితో ఉన్నాయని చెప్పాడు బ్రదరు. జత ప్రైజ్ వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటుగా కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది, ఫైనల్ రేటు కాదని చెప్పాడు. ఇంకా పోతే ఇది అడ్రస్ వచ్చేసి జయంపు విలేజ్, బాలాయపల్లి మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి మనకి గూడూరు దగ్గరలో ఈ విలేజ్ ఉంది. జయంపు విలేజ్, బాలాయపల్లి మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఎవరికైనా కావాల్సి ఉంటే ఇవి మనకి బ్రదర్ అమ్మకానికి పెట్టారు. కావాలంటే బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ కాల్ చేసి మాట్లాడచ్చు. లేదు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను కూడా మీకు డీటెయిల్స్ చెప్తాను. బ్రదర్ నెంబర్ పెడతాను, నా నెంబర్ పెడతాను. ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కైనా చేయండి, బ్రదర్ నెంబర్కైనా చేయండి. ఓకే బ్రదర్, మీకు ఇవి ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది బ్రదర్. మనకి కొదాలు వచ్చేసి ఇరవై కొదాలు పెద్ద కొదాలు వస్తాయని చెప్పాడు. ఆ పెద్ద కొదాలు కూడా అదిగో కనిపించే పెద్ద కొదాలే బ్రదర్, మనకు కనిపిస్తున్నాయి కదా, ఆ కొదాలు కాళ్ళ కింద ఇస్తారు. అవి వచ్చేసి పెద్దవి వచ్చి ఇరవై ఉన్నాయంట. పిల్లలు వచ్చేసి సన్న పిల్లలు వచ్చి ఒక పది పిల్లలు ఉన్నాయండి. మొత్తం టోటల్ వచ్చి ముప్పై పిల్లలు ముప్పై ఏడు గొర్రెలు ఉన్నాయంట బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తాను బ్రదర్. జయంపు విలేజ్, బాలాయపల్లి మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఈ గూడూరుకి దగ్గరలో ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు. లేదంటే నా నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.